Ramappa T V ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. అంగరంగ వైభవంగా Gandhi jayanthi వేడుకలు స్థానిక Jayashankar Bhupalpally జిల్లా కలెక్టరేట్లో అంగరంగ వైభవంగా మోహన్ దాస్ కరంచంద్ గాంధీ, ఆయనే మన మహాత్మా గాంధీ, భారతదేశ జాతిపిత మరియు స్వాతంత్ర సమరయోధుడు గారి జయంతి వేడుకలు జరిగాయి. కలెక్టర్ రాహుల్ శర్మ గారు పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం కార్యక్రమంను ఉద్దేశించి కలెక్టర్ గారు మాట్లాడుతూ, మహాత్మా గాంధీ తన అహింస తత్వశాస్త్రం, సత్యాగ్రహ పద్ధతుల ద్వారా భారతదేశానికి స్వాతంత్రం సాధించడంలో కీ కీలక పాత్ర పోషించారు అని, ఆయన బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా పోరాటం చేసి మిలియన్ల మంది భారతీయులను ఏకం చేసి అహింసా మార్గంలో స్వాతంత్రం సాధించడంలో విజయం సాధించారు అని అన్నారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ కలెక్టర్ Vijaya laxmi గారు, జిల్లా స్థాయి అధికారులు, ఉద్యోగులు పాల్గొన్నారు.